కేంద్ర మంత్రి kishan reddy మాట్లాడుతున్నారు. ఇప్పుడు అలా చూద్దాం.
గ్రూప్ సంబంధించినటువంటి చాలా పెద్ద కార్యక్రమం. ఈ దేశంలో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి నిరక్షరాస్యులైనటువంటి ఆడబిడ్డలు ఉన్నారు, గ్రామీణ ప్రాంతాల్లో పేద కుటుంబాలకు సంబంధించినటువంటి ఆడబిడ్డలు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఈరోజు ఈ సమాజం గురించి ఆలోచన చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా అటల్ బిహారీ వాజ్పేయి గారు ఉన్నప్పుడు ఈ దేశంలో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అనేటువంటి కార్యక్రమం తీసుకురావడం జరిగింది. ఈరోజు అత్యధికమైనటువంటి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ప్రపంచంలో ఎక్కడున్నాయంటే ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశంలో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళలను నిర్మాణం చేస్తున్నటువంటి విషయాన్ని సందర్భంగా మనం చేస్తున్నాను. మెటర్నిటీ లీవ్స్, ప్రసూతి సెలవులు ఈరోజు ఇరవై ఆరు వారాలు, ఇరవై ఆరు వారాలకు పొడిగించినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారికి. ఈ రకంగా అనేక, ఒక్కటి కాదు, ఇంతకుముందు పెద్దలు నాకు ముందు మాట్లాడినటువంటి వాళ్ళు, స్టార్టప్ కంపెనీస్, నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత స్టార్టప్ కంపెనీస్ అత్యధికమైనటువంటి సంఖ్యలో ఆడబిడ్డలు ఈరోజు స్టార్టప్ కంపెనీలు పెడతా ఉన్నారు. అంతేకాదు, ఈరోజు మనము IT చూస్తే హైదరాబాద్లోనే మనం ఐటీకి వెళ్తే మెజార్టీ IT professionals ఎవరంటే ఈరోజు ఆడబిడ్డలు. నెలకు మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు కూడా జీతం పొందుతూ ఈరోజు ఐటీలో, IT రంగంలో రాణిస్తున్నటువంటి ఆడబిడ్డలు ఎవరంటే ఈరోజు మన హైదరాబాద్లో మనకు కనిపిస్తారు ఐటీలో. కాబట్టి ఈ రంగం ఆ రంగం కాదు, ఏ రంగంలో తీసుకున్నా కూడా మహిళలు కీలక పాత్ర పోషిస్తున్నారు. అందుకే మనకు తెలుసు, నరేంద్ర మోడీ గారు ఇంతకుముందు చాలా మంది చెప్పారు, చాలా సంవత్సరాల నుంచి రాజ్యాంగం రూపకల్పన చేసినప్పుడే చర్చ వచ్చింది మహిళలకు చట్టసభల్లో రిజర్వేషన్ ఉండాలని. కానీ అనేక కారణాల కారణంగా రాజ్యాంగంలో రూపకల్పన చేయలేకపోయారు. ఆ తర్వాత అనేక సార్లు చర్చ జరిగింది, పార్లమెంటులో చర్చ జరిగింది, శాసనసభలలో చర్చ జరిగింది, పార్లమెంటులో మహిళా రిజర్వేషన్ బిల్లులు కూడా ఇంట్రడ్యూస్ చేశారు. పేరుకు మాత్రం ఇంట్రడ్యూస్ చేశారు తప్ప ఆ బిల్లుని ఎక్కడ కూడా పాస్ చేయలేదు. ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఢిల్లీలో నూతన పార్లమెంట్ భవన నిర్మాణం చేయడం జరిగింది. నూతన పార్లమెంట్ భవన్ నిర్మాణం చేసిన తర్వాత ఆ న్యూ పార్లమెంట్ హౌస్ లో మొట్టమొదటి చట్టం ఏదంటే మహిళలకు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చేటువంటి చట్టం. మన తెలంగాణలో కూడా నలభై సీట్లు, నలభై మంది ఎమ్మెల్యేలు ఈరోజు మన తెలంగాణలో కూడా వాళ్ళకు వస్తాయి ఇప్పుడు ఉన్నటువంటి లెక్క ప్రకారం. పార్లమెంటులో కూడా మరి మీకు అందరికీ తెలుసు, మరి రెండు వందల మంది పార్లమెంట్ సభ్యులు మహిళలు వస్తారు.
ఈరోజు దేశంలో మహిళా రిజర్వేషన్ రాకముందే ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో అత్యధికమైనటువంటి కేంద్ర మంత్రులు ఈరోజు మొదటిసారి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పనిచేస్తూ ఉన్నారు. ఈరోజు అత్యధికమైనటువంటి ఎంపీలు కానీ, అత్యధికమైనటువంటి ఎమ్మెల్యేలు కానీ, అత్యధికమైనటువంటి రాజ్యసభ సభ్యులు కానీ ఏ పార్టీలో ఉన్నారంటే భారతీయ జనతా పార్టీలో ఉన్నారు. అత్యధికమైనటువంటి జిల్లా పరిషత్ చైర్మన్లు మహిళలు భారతీయ జనతా పార్టీలో ఉన్నారు. అత్యధికమైనటువంటి మేయర్స్ భారతీయ జనతా పార్టీలో ఉన్నారు. అత్యధికమైనటువంటి మున్సిపల్ చైర్మన్స్ భారతీయ జనతా పార్టీలో ఉన్నారు. అత్యధికమైనటువంటి మహిళా ఎమ్మెల్యేలు ఈరోజు దేశంలో భారతీయ జనతా పార్టీలో ఉన్నారు. కాబట్టి మనకు రిజర్వేషన్ రాకముందే ఈరోజు భారతీయ జనతా పార్టీ అన్ని రంగాలలో ప్రోత్సహిస్తుంది. తప్పకుండా తెలంగాణలో కూడా రానున్న రోజుల్లో మహిళలు కీలక పాత్ర పోషించారు. దురదృష్టం ఏంటంటే రెండు వేల పద్నాలుగులో మనకు తెలంగాణ వచ్చింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాల పాటు మన తొలి తెలంగాణలో ఏర్పడినటువంటి ప్రభుత్వంలో మహిళా మంత్రి లేకుండా ఇక్కడ టిఆర్ఎస్ ప్రభుత్వం ఆ రోజు పరిపాలన చేసింది. ఇది మహిళలను అవమానం చేయడమే, మహిళలను నిర్లక్ష్యం చేయడమే. ఎమ్మెల్యేలు, మహిళా ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ కూడా ఒక్క మంత్రి లేకుండా ఆ రోజు కేసీఆర్ ఐదు సంవత్సరాల పాటు పరిపాలన చేశాడు. ఇది మహిళలందరూ కూడా ఆలోచన చేయాల్సిన అంశం. కాబట్టి ఈరోజు మనవి చేస్తా ఉన్నాను, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అనేక రకాలుగా ఈరోజు ఒక మహిళా రాష్ట్రపతి, పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి గిరిజన బిడ్డ ఈరోజు దేశానికి రాష్ట్రపతి చేసినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీకే దక్కుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అందుకే ఈరోజు మనం అందరం కూడా మన పెద్దలు స్వామి వివేకానంద కానీ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ, జ్యోతిరావు పూలే కానీ ఏ రకంగా మహిళల సాధికారత విషయంలో వాళ్ళు తెలియజేశారు మనకు తెలుసు. జ్యోతిరావు పూలే సతీమణి శ్రీమతి సావిత్రి గారు ఆ రోజు ఏ రకంగా తొలి మహిళా విష ఏర్పాటు చేసి ఏ రకంగా ఆ రోజు ముందుకు నడిపిందో మనకందరికీ తెలుసు. కాబట్టి ఈరోజు అన్ని రంగాలలో, అది విద్యా రంగంలో కానీ, అది వ్యాపార రంగంలో కానీ, లేక మరి రాజకీయ రంగంలో కానీ, సామాజిక రంగంలో కానీ మహిళలు కీలక పాత్ర పోషించాల్సిన అవసరం. కాబట్టి ఆ దిశలో ఒక దిక్కు మన భారతీయ సంస్కృతిని పరిరక్షించుకుంటూ, మన కుటుంబ వ్యవస్థను పరిరక్షించుకుంటూ ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది.
ప్రపంచానికే ఆదర్శము మన కుటుంబ వ్యవస్థ. ఆ కుటుంబ వ్యవస్థను కూడా మనం పరిరక్షించుకోవాలి. ఉమ్మడి కుటుంబాల వ్యవస్థను కూడా ఇంకా నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా మరి మహిళల హక్కులు ఒక దిక్కు, భారతీయ జీవన విధానం ఒక దిక్కు, భారతీయ కుటుంబ వ్యవస్థ ఒక దిక్కు, ఇది మనము ముందుకు నడుపుకుంటూ వెళ్లాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. ఈరోజు మనము నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత అనేక మందికి పద్మశ్రీ ఇవ్వడం జరిగింది. అన్సంగ్ హీరోస్ ఎవరైతే ఇంకా గుర్తింపబడినటువంటి వాళ్ళు ఈరోజు మన మహిళా మోర్చా తరఫున కొంతమంది సన్మానం చేశాం. ఆ రకంగా నరేంద్ర మోడీ గారు ఎవరికి నిర్లక్ష్యానికి గురిపడినటువంటి, సమాజానికి దేశానికి సేవ చేస్తున్నటువంటి అనేక మందికి పద్మశ్రీ అవార్డ్స్ ఇచ్చి మహిళలను సమాజం ముందు గౌరవప్రదమైనటువంటి స్థానంలో ఒక ఆదర్శంగా నిలబెడుతున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా చివరగా నేను మీ అందరికీ కోరేది ఒకటే, ఈరోజు నేను సిటీ ఆఫీస్లో ఎక్కువ సమయం ఉంటుంటాను. మార్నింగ్ వస్తారు మహిళా మోర్చా వాళ్ళు, ఈవినింగ్ సమావేశం.